Hi friends, welcome to Jahnavis harivillu. ఈరోజు నేను చేసిన స్పెషల్స్ చూపిస్తాను చూడండి. ఇది నాటుకోడి కూర అనమాట, పక్కన ఉడుకుతూ ఉంది. ఇక్కడైతే నేను బిర్యానీ చేస్తున్నాను. ఈ బిర్యానీకి ఫస్ట్ కొంచెం నెయ్యి, నూనె వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, హోల్ గరం మసాలా వేసిన తర్వాత టొమాటోలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయిస్తున్నానండి. పక్కనేమో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో పీసెస్ అన్నీ కూడా నేను ఇక్కడ బిర్యానీలో వేసేస్తాను. బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ కర్రీ అనేది అయిపోయింది. ఈ గ్రేవీలా ఉంచుతాను అనమాట. ఈ గ్రేవీ మనకి బిర్యానీలో కలుపుకుంటారు మా పిల్లలు, అందుకనే నేను ఇక్కడ గ్రేవీలా ఉంచేసి ఇది దీనిలో పీసెస్ అన్నీ కూడా ఇలా బిర్యానీలో వేసేసుకుంటాను. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇలా ఈ చికెన్ కర్రీలో పీసెస్ అన్నీ తీసుకుని ఇందులో వేసేసుకుని తర్వాత నానబెట్టుకున్న బియ్యం, కొత్తిమీర, సరిపడగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇది బిర్యానీ మసాలా అండి. ఇందులో నేను యాలక, లవంగా, దాల్చిన చెక్క, షాజీరా, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, ధనియాలు ఇవన్నీ కలిపి పొడి చేసుకున్న బిర్యానీ మసాలా అనమాట. ఇంకా సెపరేట్గా ధనియాల పొడి వేయనవసరం లేదు, ఇందులోనే అన్నీ వేసుకుని పౌడర్ చేసుకున్నాను. అదంతా ఆ పౌడర్ అంతా వేసుకుని ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. అప్పుడే రైస్ మంచి టేస్ట్గా ఉంటుంది. తర్వాత 1:2 రేషియోలో వాటర్ వేసేసుకున్నాను. ఇది 3 గ్లాసెస్ బియ్యం పెట్టాను, 6 గ్లాసెస్ వాటర్ వేసాను. తర్వాత ఇలా కుక్కరు పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఈ లోపుగా చూడండి, నేను ఇక్కడ ఇందులో పెద్ద పెద్ద పీసెస్ అన్నీ కలిపి నేను ఇందాక చూపించాను కదా, కర్రీ చేసి బిర్యానీలో వేసేసాను. ఇవి ఇందులో ఉన్న చిన్న చిన్న పీసెస్, ఎగ్స్, ఈ గుడ్ల సేరు ఇవన్నీ ఉంటాయి కదా ఈ నాటుకోడిలో, ఇవన్నీ కలిపి ఇలా సెమీ గ్రేవీ వచ్చే విధంగా ఇలా చేశాను. లైట్ గ్రేవీ అనమాట, మరి ఎక్కువగా కాకుండా. ఇందాక చూపించాను కదా, అందులో ఎక్కువ గ్రేవీ ఉంది కాబట్టి ఇది లైట్ గ్రేవీ లాగా చేశాను. బాగుంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చి Katta ప్రిపేర్ చేస్తున్నానండి. మా పిల్లలకి బిర్యానీలోకి Katta అంటే చాలా ఇష్టం. శనగపప్పుతో చేస్తాం కదా ఆ Katta అనమాట. అది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, బిర్యానీ మూత తీసేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ వేడి వేడి బిర్యానీలోకి Katta వేసుకొని, ఆ గ్రేవీ వేసుకొని అండ్ Ulli chutney వేసుకొని తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరనమాట, అంత బాగుంటుంది. మంచి స్పైసీగా కూడా ఉంటుంది. చూడండి Ulli chutney, ఈ సెమీ గ్రేవీగా చేసిన కర్రీ అండ్ ఇందాక మనం గ్రేవీ ఎక్కువ తీసుకున్నాం కదా అది Katta, ఇవన్నీ వేసుకొని తిన్నారంటే వదిలిపెట్టరనమాట. మంచి స్పైస్గా ఉండి చాలా బాగుంటుంది.
ఇది Katta చూసారు కదా, Katta చాలా బాగుంటుందండి. ఈసారి ట్రై చేయండి. నెక్స్ట్ లంచ్ అయిపోయిన తర్వాత మనకి డిసెట్ అనమాట, చల్ల చల్లని జ్యూస్, చల్ల చల్లని కర్బూజా జ్యూస్ అనమాట ఇది. ఇదండి వీడియో. వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.